హాయ్ అండి, నా పేరు Suvarchala. Welcome to my channel Suvarchala's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి గుడ్లు లేకుండా గుడ్లు కూర ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా 200 గ్రామ్స్ పన్నీర్ తురుము పట్టుకుందాం. అలాగే 2 బంగాళదుంపలు ఉడకపెట్టుకొని అవి కూడా తురుము పట్టుకుందాం. దానిలో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మెత్తగా గడ్డలు లేకుండా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత గుడ్లు లోపల పచ్చసొన కోసం కొంచెం పిండిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పచ్చసొన కోసం కొంచెం పసుపు వేసుకొని కలుపుకొని ఇప్పుడు ఆ మిశ్రమాన్ని గడ్డలు లేకుండా కలుపుకోవాలి. మళ్ళీ నేను కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ కలుపుకున్నానండి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని ముద్దలుగా తయారు చేసుకోవాలి. అలాగే తెల్లసొన కోసం కొంచెం కార్న్ఫ్లోర్ వేసి అది కూడా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇలా ముద్దలు చేసుకొని పక్కన పెట్టే ఇప్పుడు అరచేతుల్లో చేసుకుంటూ అలా చేసుకోవాలండి. పూర్ణాలు చేస్తాం కదండి, అలా తయారు చేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఈ వీడియో చాలా సింపుల్గా గుడ్లు లేకుండా గుడ్లు కూడా తయారు చేసుకోవచ్చు అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. చూసారు కదండి, అన్నీ రెడీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాము. ఇప్పుడు చేసుకున్న కోడిగుడ్ల ముద్దను కార్న్ఫ్లోర్లో అద్దుకొని పక్కన పెట్టేసుకుందాం. అన్నిట్లో అద్దుకొని పక్కన పెట్టేసుకుందాం. అలాగే 3 మీడియం సైజు టమోటాలని తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఉడకపెట్టుకొని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని అవి కూడా సన్నగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదండి, ఉల్లిపాయ పేస్ట్, టమాటా పేస్ట్ రెడీ. తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కినాక గుడ్లను మనం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి. అలాగే మిగతా గుడ్లు కూడా వేసుకొని మళ్ళీ అలానే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. అలాగే వేరొక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక తాలింపు దినుసులు వేసుకొని అవి వేగాక కరివేపాకు ఒక రెమ్మ వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ని వేసేసుకుందాం. బాగా బాగా వేగేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి. 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుందాం. వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. పచ్చి స్మెల్ పోయేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి.
అలాగే ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకుందాం. అటు ఇటు కలుపుకున్న తర్వాత 1-2 గ్లాసెస్ వాటర్ పోసుకొని కలుపుకుందాం. అలాగే కొంచెం శనగపిండి నీళ్ళలో వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన పెట్టేసుకున్నాం కానీ శనగపిండి అది కూడా ఆ మిశ్రమాన్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకుందాం గడ్డలు లేకుండా. శనగపిండి వేసుకోవడం వల్ల థిక్గా వస్తుంది కూర. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా అండి వేసుకొని కలుపుకోవాలి. అలాగే గుడ్లు కూడా వేసుకోవడం కలుపుకుంటూ ఉండాలి. మెల్లగా అలా కూర పైన వేసుకుంటూ ఉండాలి. అంతే అండి, చాలా సింపుల్. గుడ్లు లేకుండా గుడ్లు కూర ఎలా తయారు చేయాలో. Please subscribe to my channel Suvarchala's Kitchen. Thanks for watching.